Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. అందరి ముందర రాఘవ తక్కువ కాకూడదని అనుకుంది అనురాధ. దానితో రాఘవ చేతిలో తన మీద ఒట్టు వేయించుకొని మరీ బయటకు వచ్చింది. పెరట్లో నుంచి తన అమ్మానాన్న మాటలు వినిపించటంతో అటువైపు నడిచారు ఇద్దరు. కూతురు అక్కడికి రావటంతో వెంటనే రుక్మిణి రియాక్ట్ అయ్యి గబగబా ఆమె దగ్గరికి వెళ్ళింది. ఎలా ఉంది బంగారం అంటూ ఆమెను హత్తుకున్నట్టు పట్టుకోగానే ఆమె భుజం మీద వాలిపోయింది అనురాధ. క్షమించమ్మా, నిన్ను బాగా బాధ పెట్టాను కదా, ఇంకా పిచ్చిదానిని, ఎగ్జామ్స్లో ఎక్కడ ఫెయిల్ అవుతానో అని భయమేస్తుంది అమ్మా అంది. అబద్ధమని అందరికీ తెలుస్తున్నా కూడా తిరిగి ప్రశ్నలు అడిగి బాధ పెట్టాలని లేకపోవటంతో చెప్పింది విని మౌనంగా ఉండిపోయారు. చల్లగా బెల్లపు పొంగలి చేసుకుని వస్తాను ఉండు అంటూ లోపలికి వెళ్ళింది. కళ్ళు తుడుచుకుంటుంది కళ్ళు తుడుచుకుంటూనే రుక్మిణి. ఆమె వెళ్ళగానే రాయుడుగారి దగ్గర కూర్చొని ఆయన భుజం మీద వాలింది. కోపం వచ్చిందా నాన్న అనగానే, కోపం కాదురా, గుండె చాలా బరువుగా మారిపోయింది. నిజంగానే ఈ గుండె ఇంత వీక్గా ఉంటుందని ఇప్పుడే అర్థమైంది నాకు అన్నాడు చిన్న వాయిస్తో. గంభీరంగా ఉండే ఆయన మొహం ఎంత బాధతో కృంగిపోయిందో అర్థమవుతుంటే ఏడుపు తన్నుకు వచ్చింది అనురాధకి. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి, ఎప్పుడైనా నీకు కష్టం కలిగించిన కలిగినప్పుడు మీ నాన్న ఉన్నాడని మర్చిపోవద్దు. అయితే నువ్వు అడిగింది నేను తేలేనిదంటూ ఏమీ లేదు, మనిషైనా వస్తువైనా సూటిగా రాఘవ్ వైపు చూశాడు. ఆ చూపుకి తడబడ్డాడు రాఘవ్. తన మావయ్యకి అబద్ధం చెప్పాలనే ఆలోచన లేదు రాఘవ్కి. కొంచెం సమయం తీసుకొని విషయం చెప్పాలి అనుకున్నాడు రాఘవ్. అలా ఒక అరగంట గడ గడవగానే బెల్లపు పొంగలి చేసుకొని తీసుకొని వచ్చింది. అనురాధకి ఎదురుగా కూర్చొని ఆమె చేతితో తినిపించింది కూతురికి. అనురాధ కడుపు నిండింది అన్నంతవరకు కొసరి కొసరి తినిపించింది. ఇక చాలమ్మా అంది. అప్పుడు రాఘవ్ గారికి కూడా తీసుకురాగానే తర్వాత తింటానని చెప్పినా సున్నితంగా తిరస్కరించారు రాయుడుగారు. తినకపోతే తన అత్త బాధపడుతుందని ఆమె ముందర కూర్చొని తిన్నాడు. శ్రీనివాస్ కోసం చూడగా రూమ్లో ఉన్నట్టున్నారు. అప్పటికే అర్ధరాత్రి. వాళ్ళ విషయం ఉదయాన్నే లేచిన తర్వాత మాట్లాడాలని అనుకున్నాడు రాఘవ. ఈరోజు నీ దగ్గరే పడుకుంటానన్నది రుక్మిణి. నా బాధేంటో అర్థం చేసుకున్న వాళ్ళు ఆమె చేతులు పట్టుకుని, బాధపడకు, ఇంకా ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోను, ఏదో క్షణికావేశంలో అలా జరిగిపోయింది, నీ మీద ఒట్టు అమ్మా అని చెప్పింది అనురాధ. అయినా నిద్రపో నిద్రపోయే వరకైనా నీ దగ్గర ఉంటాను అనగానే సరే అంటూ తల ఊపింది. అనురాధని తీసుకుని వెళ్ళి ఒడిలో పట్టుకో పడుకోబెట్టుకుని చిన్నగా జో కొట్టింది రుక్మిణి. ఆ రూమ్లో రాయుడు గారు కూడా రావటంతో మరో పక్కన కూర్చొని కూతురు చేయి పట్టుకున్నారు. ఆ రూమ్ బయట కుర్చీలో కూర్చొని ఉన్నాడు రాఘవ. మెట్లపై నుంచి శ్రీనివాస్ మటుకు దిగిరావటం చూడగానే లేచి నిలుచున్నాడు.
అతనిపైన ఒక లుక్ పడేసి బయటికి నడిచాడు శ్రీనివాస్. అతన్ని అనుసరించాడు రాఘవ్. పూర్తిగా ఇంటి బయటకి వచ్చిన వెంటనే వెనకాలొస్తున్న రాఘవని తిరిగి చెంపపైన కొట్టాడు శ్రీనివాస్. చెంపమీద చెయ్యి పెట్టుకుని శ్రీనివాస్ వైపు చూస్తున్న రాఘవ్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి ఏం పిచ్చివాగుడు వాగావు? అని కళ్ళు ఎర్రచేస్తూ అడిగాడు రాఘవ్ని. మౌనంగా ఉండిపోయాడు. ఎవరికీ చెప్పకూడదని తనమీద ఒట్టు వేయించుకుంది కదా అందుకే. విసురుగా కాలర్ వదిలి కోపంగా అటు తిరిగి నిల్చున్నాడు శ్రీనివాస్. అతని ముందరకు వెళ్ళి గట్టిగా హత్తుకుని నన్ను క్షమించు బావా! నేనెంత మూర్ఖుడినో నాకు ఇప్పుడు అర్ధమయింది. ఏడుస్తున్న రాఘవ కన్నీళ్ళు శ్రీనివాస్ భుజాన్ని తడిపేస్తున్నాయి. రాఘవని దూరంగా నెట్టి రేయ్ పోరా అన్నాడు. అయినా అలాగే నిలుచున్నాడు రాఘవ. కంట్లో కన్నీళ్ళు ఆగనంటూ వస్తూనే ఉన్నాయి. చిన్నప్పట్నుంచీ ఒకే మంచం ఒకే కంచం అన్నట్టు పెరిగారిద్దరూ. రాఘవ కన్నీళ్ళు ఎక్కువసేపు ఉండలేకపోయాడు శ్రీనివాస్. రాఘవని గట్టిగా హత్తుకుని అలాగే ఉండిపోయాడు. వాళ్ళిద్దరూ గుమ్మం దగ్గర నిలబడి చూస్తూనే ఉంది మంగ. రాఘవని వదలగానే కళ్ళు తుడుచుకుని రాఘవ శ్రీనివాస్ రెండు చేతులు పట్టుకుని నాకు అనురాధని ఇచ్చెయ్యరా. కోటలాంటి ఇంట్లో పెట్టలేకపోయినా నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాన్రా అనగానే రాఘవ కడుపులో ఒక పంచ్ ఇచ్చాడు శ్రీనివాస్. ఈ బుద్ధి ముందంతా ఏమైంది? ఈ గుండె అప్పుడు క్లోజ్ చేసి పెట్టుకున్నావా అన్నాడు కడుపు పట్టుకుని చిన్నగా నవ్వేస్తూ. కొన్ని విలువైన వాటిని కోల్పోతాం అనుకున్నప్పుడే త్వరపడతాం. ఆహా అంటూ ఉండగానే సిస్టర్ నీకోసం వెయిట్ చేస్తుంది వెళ్ళు. నేనంటే సింగిల్ చింతకాయని అన్నాడు టీజ్ చేస్తూ రాఘవ. రాఘవకి ఒక లుక్ పడేసి లోపలికి వెళ్తూ మంగ భుజం చుట్టూ చెయ్యి వేసి అనురాధని రూమ్ లోకి తీసుకుని వెళ్ళాడు. అనురాధ నిద్రపోతుంటే ఆమె పక్కన ఆమెనే చూస్తున్నారు తన తల్లిదండ్రులు. ఎంతగా మదనపడ్డారో, ఎంతగా బాధపడ్డారో, ఎంత విలవిలలాడిపోయారో అర్థమైంది శ్రీనివాస్ కి. అత్తయ్యా భోజనం చేద్దురు రాండి. తినాలని లేదురా అంది రుక్మిణి గడ్డం పట్టుకుని. మా అమ్మవి కదూ కొంచెం తినండి అత్తయ్యా. అనురాధ దగ్గర ఈయన ఉంటారు. మీరు రాండి నేను వడ్డిస్తాను అని బతిమలాడింది. కోడలు అంత ఇదిగా అడగ్గానే రాయుడుగారు పద రుక్మిణీ అమ్మాయి అంతగా బతిమలాడుతుంది కదా అన్నారు. సంతోషంగా చూసింది మంగ. వాళ్ళిద్దరూ లేచి బయటికి నడవగానే అనురాధ నుదుటిపైన ముద్దు పెట్టింది మంగ. చాలా భయపెట్టేశావు నువ్వు. రేపంతా నేను నీతో మాట్లాడను అని చెప్పి అక్కడ్నుంచి తన అత్తమామకు వడ్డించడానికి వెళ్ళిపోయింది. చిన్నగా నవ్వుకున్నాడు శ్రీనివాస్. అప్పుడు మెల్లగా ఆ రూమ్ లోకి వచ్చాడు రాఘవ. అనురాధ పక్కన కూర్చుని చెయ్యి ముద్దు పెట్టుకుని ఆమెనే చూస్తున్నాడు. రేయ్ అన్నయ్యనిక్కడే ఉన్నాను అన్నాడు శ్రీనివాస్. అయితే కళ్ళు మూసుకో. మీ చెల్లి ఇంత క్యూట్ గా చూపు తిప్పడం కష్టంగా ఉంది అన్నాడు. ఒక ఐబ్రో ఎత్తి ఒక రాఘవకి ఒక లుక్ పడేశాడు. హిహిహి అని ఒక నవ్వు నవ్వేశాడు.
బయట వాళ్ళు కడుపునిండా పెట్టేసరికి వదల్లేదు మంగ. ఉదయాన్నే గిరిజ పెళ్ళికి వెళ్ళాలని ఉండటంతో ఆమెను శ్రీనివాస్ని వెళ్ళమని చెప్పింది రుక్మిణి. పర్వాలేదులే అత్తమ్మా, తర్వాత ఎప్పుడైనా మనం వాళ్ళింటికి వెళ్ళి కలిసి వద్దాము అని చెప్పిన రాయుడుగారు ఆయన అయినా వాళ్ళ పెళ్ళికి తప్పకుండా మనం వెళ్ళి రావాలిరా, ఈ విషయం నేను శ్రీనివాస్తో మాట్లాడతాను అంటూ రుక్మిణి వైపు చూడగానే లోపలికి వెళ్ళి ఒక చిన్న బాక్స్ తీసుకొని వచ్చి మంగ చేతిలో పెడుతూ నీ తరపున చదివింపుల్లో పెట్టురా అని చెప్పింది. సరే అంటూ తల ఊపింది. ఇక వెళ్ళి పడుకోండి, ఉదయాన్నే లేవాలి కదా, నేను వెళ్ళి శ్రీనివాస్ని పంపిస్తాను అంది రుక్మిణి. సరే అంటూ ఆమె రూమ్లోకి వెళ్ళగానే అనురాధ దగ్గరికి వెళ్ళి నువ్వెళ్ళు, అమ్మాయి ఒక్కటే ఉంటుంది అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. నువ్వేంటిరా నీ రూమ్కి వెళ్ళవా అంది రుక్మిణి. ఆమె దగ్గరికి వచ్చి పైట కొంగు పట్టుకొని అత్తా ప్లీజ్ ఇక్కడే ఉంటాను నేను ఈ రాత్రికి అని బతిమలాడుకున్నాడు. నువ్వెందుకురా ఏడా అనగానే ప్లీజ్ అత్తా అంటూ గడ్డం పట్టుకొని వదలకుండా వెంటపడ్డాడు. సరే సరే అంటూ ఆ రూమ్లోకి ఒక చాప ఒక దిండు వేయగానే దానిలో పడుకునేశాడు తొందరగా రాఘవ్. ఒకవేళ రాయుడు గారు లోపలికి వస్తే తను ఎక్కడ తన రూమ్కి వెళ్ళమంటారో అని కళ్ళు మూసుకున్నాడు. అన్నట్టుగానే ఐదు నిమిషాల తర్వాత రాయుడు గారు రావటం, అక్కడున్న రాఘవ్ని చూసి ఈ పూటకి ఇక్కడే పడుకుంటాడంటే మీరు పడుకోండి అంది. ఇంతమంది మంచం మీద పడుకుంటే అమ్మాయి ఇబ్బంది పడుతుంది, నేను నా రూమ్లో పడుకుంటాను ఆయన రూముకి వెళ్ళిపోయారు. హమ్మయ్య అంటూ అప్పుడు గాలి పీల్చుకున్నాడు రాఘవ్. ఇక శ్రీనివాస్ మంగ అతని భుజం మీద చేరి అత్తయ్య మావయ్య మాట్లాడే విషయాలన్నీ చెప్పగానే సరే వెళ్దాం పడుకో అంటూ ఆమెను పడుకోబెట్టాడు. మరుసటి రోజు పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అయింది మంగ. ఆమె రెడీ అవుతున్నంతసేపు చూస్తూనే ఉన్నాడు శ్రీనివాస్. అలా చాలా సింపుల్గా రెడీ అయిన ఆమెను అతని షెల్ఫ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఆమె బర్త్డే గిఫ్ట్ చేసిన డైమండ్ సెట్ని ఆమె మెడలో అలంకరించాడు. కొన్ని సందర్భాల్లో నువ్వు శ్రీనివాస్ రాయుడుకు తగ్గ భార్యగానే ఉండాలిరా అన్నాడు. చిన్నగా నవ్వింది. ఆమెను తీసుకొని కిందకి రాగానే రుక్మిణి మెటికలు విరిచింది. అక్కడ నుంచి పెళ్లికి బయలుదేరి ఒక రెండు గంటల తర్వాత పెళ్లి మండపం దగ్గరికి చేరుకున్నారు శ్రీనివాస్ మంగ. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ లక్ష్మి పరుగున వాళ్ళ దగ్గరికి రాగానే అమ్మ అంటూ ఎదురు వెళ్ళింది. కూతురు పట్టుచీర నగలతో లక్ష్మీదేవిలా వెలిగిపోతుంటే ఆ తల్లి కళ్ళలో అంతులేని ఆనందం. శ్రీనివాస్ని కూడా బాగున్నావా బాబు అని అడిగి రండి అని లోపలికి తీసుకుని వెళ్ళింది. గోవింద్, రమణయ్య, శకుంతల ఎదురు వచ్చారు వాళ్ళ కోసం. అమ్మా నాన్న రాలేదా బాబు అనగానే నాన్నగారికి చిన్న పని ఉంది బాబాయ్ గారు, అందువల్లే రాలేకపోయారు, తర్వాత వచ్చి కలుస్తామని చెప్పారు అనగానే రండి అంటూ తీసుకువెళ్ళి కూర్చోపెట్టారు. మండపం పైన వధూవరులు పూజ జరుగుతుంది.
శకుంతల లావణ్యని తీసుకొని మంగకి చూపించింది. మంగని చూడగానే గిల్టీగా అనిపించింది కొంచెం లావణ్యకి. మంగ చిన్నగా నవ్వింది కానీ ఏమీ మాట్లాడలేకపోయింది. తర్వాత వేదమంత్రాల సాక్షిగా గిరిజ మెడలో తాళిబొట్టు కట్టాడు మహేష్. పెళ్లి తర్వాత ఒక గంటసేపు అక్కడ గడిపి తిరిగి ఊరికి చేరుకున్నారు ఇద్దరు కూడా. వాళ్ళని గుమ్మంలోనే ఆపి దిష్టి తీసింది రుక్మిణి. కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ప్రయాణంలోనే సరిపోయింది మీకు అని లోపలికి పంపించింది రుక్మిణి. రాయుడు గారి కోసం పొలం దగ్గరికి చేరుకున్నారు రాఘవ. చిన్నగా ఆయన వెనకాలే తిరుగుతూ ఆయన ఎలా చెప్పాలో అని మదన పడిపోతున్నాడు రాఘవ. ఉదయం నుంచి ఆయన వెనకాలే తిరుగుతున్న రాఘవని చూసి ఏంటి సంగతి అన్నాడు కొంచెం గంభీరంగా. అక్కడ పని వాళ్ళందరూ ఉండటంతో మావయ్య చేయి పట్టుకొని చెట్టు కిందకి తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరూ లేకపోవటంతో టక్కుమని కాళ్ళ మీద పడిపోయాడు. రే ఏంట్రా ఇది అని గట్టిగా గదమగానే ఆ కాళ్ళు గట్టిగా చుట్టుకొని మావయ్య నాకు అనురాధ కావాలి, నాకు ఇచ్చేయండి అన్నాడు. నా కూతురు ఏమన్నా వస్తువురా కన లాగా కనపడుతుందా నువ్వు అడగగానే నీ చేతిలో పెట్టడానికి అన్నాడు రాయుడు గారు. అలా అనకు మావయ్య, అనురాధ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, నా తాహతుకు తగ్గదు అని ఇన్ని రోజులు వెన వెనకాడాను. కానీ ఈరోజు ఆమె ప్రేమ ముందు నేను ఓడిపోయాను మావయ్య. నా ప్రేమ కోసం పోరాడాలని నిర్ణయించుకున్నాను. మీరు నిర్ణయం చెప్పే వరకు నేను ఎదురు చూస్తాను, కానీ అనురాధ నాకే ఇవ్వాలి అని చెప్పాడు రాఘవ. అయితే ఇప్పుడిప్పుడే నా నిర్ణయం నీకు చెప్పలేను, ఎదురు చూడు. నా కూతురు కూడా ఎదురుచూపులో చాలానే బాధపడింది. ఎన్ని రోజులైనా మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తాను మావయ్య. నాకు అమ్మైనా నాన్నైనా మీరే కదా, మీ నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను అన్నాడు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.